ఒంటి నొప్పులు.
పాట పాడమన్నది ఈడేనా? వచ్చి బావా న్యాయం చెప్పవే.
ఓసిని దుంప ఇట్లాంటి పాటలు పాడతారంటే కెవ్వు కేకింది.
ఆ. మరి ఇంకేం
ఇదిగో ఈ నారాయణపురంలో కుర్రోళ్ళందరూ మంచోళ్ళు కాదు.
పురంలో మంచోళ్ళు కాదు.
నువ్వు కెవ్వు కేక అన్నావో నువ్వు పెద్ద కేకే అంటారు.
బజవాళ్ళులే. అబ్బో, అట్టయితే వద్దులే.
ఆ, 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 నచ్చలా.
అబ్బాయి, ఇది నచ్చలేదా నీకు? ఇది నచ్చలా?
ఆహా,
అయితే నాకు రావు ఇంకా.
నీకు రావా?
నాకు రావేంగా.
మొన్న ఉషారా?
ఆ, ఆ, ఏం పేరు? శిరీష.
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 శిరీష అక్క ఇంటి దగ్గర శ్రీమంతం దగ్గరికి వెళ్తే పాటలు పాడిందండి నువ్వేనంట కదే.
ఆ, ఆ. శిరీష అక్క అన్ని పాటలు పాడించుకున్న ఒక్క స్వీట్ అన్ని ఇచ్చినావు. 4 ప్యాకెట్లు వస్తాయని వచ్చా, ఒక ప్యాకెట్ అన్ని ఇచ్చినావు.
అయినా నీకు సిగ్గు శరం ఉందంటే ఊళ్ళో ఏ ఫంక్షన్ జరిగినా ముందు ఉండేది నువ్వే కదే.
ఆ, అబ్బాయి, పిలిస్తే పేరంట, పిలిచిన పేరంట అని పోతే ఒకటే కవరు.
ఆ, అవును.
ఏమక్కాయ చెప్పవేంది పెద్దమ్మ? పిలిస్తే ఒకటే కవరు.
అవును.
పిలవకుండా పోయి ఆ పని ఈ పని ఆ పని ఈ పని కల్పించుకున్నామనుకో, 4 ప్యాకెట్లు సంకన పెట్టుకొని రావచ్చు.
ఆ, ఆ. సిగ్గా శరం అంటే నీకు ఇట్లాంటి ప్యాకెట్లు ఎన్ని తెచ్చి అమ్ముకున్నావు బయట?
ఆ, అమ్ముకోవడమా?
ఆ, ఎప్పుడు తిని సచ్చావే?
తినటానికి చాలే. ఆ మరి
ఒక పక్క షుగర్ ఉంది, ఒక పక్క బీపీ ఉంది.
అన్నీ నాకే వచ్చాయి.
ఆ, ఆ.
ఆ అబ్బాయి, నీలాంటి మొదలష్ట కొడుకు వస్తుంది, నాకెందుకు వస్తుంది?
ఓయ్,
అది ఇంకా రాలేదులే.
ఏమే ఇప్పుడు దాకా బ్రహ్మాండంగా ఉండా 24/7 హాస్పిటల్ ఎట్టాగో 24/7.
ఓయ్ ఓయ్, ఆ ఇప్పుడు ఎంతకు ఆ పాట నచ్చలేదంటావు?
నచ్చలా?
నాకు నచ్చింది పాడతా. ఈ యాపకాయలు తీసుకొని కొడతా ఉండవు నువ్వు.
ఆ పాడు. ఆ యాపకాయలు దులిపి కొడతాను ఈసారి.
అయ్యా, ఆ అంటే కొట్టేది కొట్టానంటావు.
ఆ
అయితే నేను బాను.
కొట్టలే పాడవే.
కొట్టవుగా?
కొట్టను.
కొట్టవుగా?
ఆహా.
బావ సీను బావ నువ్వే సాక్ష్యం. వీడు సచ్చినోడికి కొట్టనని చెబుతున్నాడు. ఆడు పాడమంటేనే నేను పాడుతున్నా. అత్తర సాయి, అత్తర సాయి బోరారా, నా అందగాడోరారా, సాయి బోరారా, అందగాడోరారా.
అందగాడోరా.
అందరి మొగుళ్ళు, అందరి మొగుళ్ళు, అందరి మొగుళ్ళు బెజవాడెళ్ళి బెజాడ చేస్తుంటే,
అందరు
నా మొగుడు బెజవాడెళ్ళి బేవర్సయ్యాడే.
ఏం తెచ్చాడే?
అత్తరసాయి బోరారా.
ఈ రకంగానే న్యాయం అంటే కొట్టనని నీకు చెప్పి నేను న్యాయం చెప్పి ఇప్పుడు వచ్చాడు. న్యాయం చెప్పి ఇప్పుడు వచ్చాడు.
ఎవరిని పిలిచావు నువ్వు?
మా సీను బావను.
ఇట్లా
మా బావ న్యాయాధికారంట.
శ్రీను బామాని పిలవకుండా అత్తర సాయిబు అంటే ఎక్కడ వాళ్ళు ఎవరు పిలుస్తున్నావు నువ్వు?
ఓహో సీను బావో
ఎవరిని రమ్మన్నా?
సీను బావనే.
వాళ్ళ ఆవిడేం చేయమంటాడు?
బావ పెళ్ళి అయిందా నీకు? అయితే నువ్వు వద్దు. అవలేదా? అయితేరా.
ఒక్కసారి కూడా కాలేదా?
ఒకసారి కూడా కాలేదా బావా? ఒకసారి అయిందా?
అమ్మాయి ఇదిగో మొత్తానికి నీకేదో మూడింది అమ్మాయి.
ఏదో ఒకసారి అయింది. ఆ ఎందుకో సీమంతానికి పాట పాడమన్నావు, పిలిచి పాట పాడమన్నావు.
ఇక్కడ నేను కొట్టలేమేమో. అది కాదు, అది కాదు, అసలు నువ్వు ఎవరి గురించి పడావు తెలుసా?
ఆ ఆ ఎవరి గురించి?
వాళ్ళ ఆవిడకి తెలిసిందనుకో
ఆహా,
పెట్టి నిన్ను దంచవే మేనత్త కూతురా, దంచవే మేనత్త కూతురా దంచని.
అయితే సీను బావ వద్దులే, క్యాన్సిల్. మా నాగబాబు బావనే చూస్తా.
అబ్బో
ఆ
అమ్మాయి విన్నావా?
ఓయ్ ఏందో?
మా ఆవిడ నన్ను కొంగుకు ముడేసుకున్నా చెబుతున్నాడు.
ఓహో, కొంగు ముడేసుకుందా బావా? అయితే నేను కాళ్ళు కడతాలే.
ఏడుకొండలవాడ వెంకటరమణ.
వెంకటరమణ గోవింద గోవింద.
ఆ విధంగా 8-9 మాసములు వచ్చేసరికి
ఆహా, వచ్చేసరికి
ఆహా,
రతనాల రంగమ్మదేవి ప్రసవ వేదనతో ఏ విధంగా బాధపడుతున్నదయ్యా.
ఆహా
ఏ విధముగానయ్యా?
ఏ విధంగా అయ్యా?
అమ్మా ఏమే దాసి,
అమ్మగారు
ఏమైందమ్మా?
ఏమే
ఇప్పుడు దాకా బాగానే ఉన్నావుగా.
చూడవే, ఈ పక్కన ఏదో కాలుతో తంతున్నట్లు చూడవే, ఈ పక్కనే.
ఏ పక్కమ్మా?
అమ్మా
అమ్మో, ఉందమ్మా, ఉందయ్యా, ఉంది, ఉందిలే, ఉందిలయ్యా.
అమ్మా
అమ్మాయా
ఏమిటి
ఇంతకు ముందు
ఓయమ్మా, ఎంత ముందు పిడుగులు ఏడో శాలల్లో పడేయంట, ఇవాళ ఏ మరుపుకే పడేటట్టుండయే తల్లో.
అమ్మా? అమ్మా నేను ఈ బాధను భరించలేకున్నాను దాసి.
ఓయ్ అమ్మా,
ఏమ్మా ఏమే, ఈ పక్కన ఏదో కాలుతో తంతున్నట్లు చూడవే, ఈ పక్కన దాసి. అమ్మా
వామ్మో వామ్మో
ఈ రకంగా పిడుగులు పడేలాగా అరుస్తుందమ్మా.
అమ్మగారు,
ఏమిటి
ఓయ్
పిల్లల్ని కట్టమంటే కొద్దిగా ఇబ్బందిగానే ఉంటుందమ్మా.
ఏమిటమ్మా ఏమిటి
అది
ఏమమ్మా,
అమ్మా?
అమ్మాయి
పిల్లలు లేకముందో పిల్లలు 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 అని గుళ్ళు గోపురాలు మొక్కిందే. ఇవాళ అమ్మా నొప్పి అమ్మా నొప్పి అంటే నొప్పులు పడక ఎట్టబోద్ది చెప్పవేంది బావా, చూస్తుంటావు.
ఈ బాధ నేను భరించలేను దాసి.
పిడుగులు పడేటట్టు వస్తా ఉంది.
అమ్మా.
అమ్మా.
నేను భరించలేనమ్మా.
కొద్దిగా ఓర్చుకోమ్మా.
అమ్మా.
ఒకసారి ఎదురు మొఖం.
ఏందే?
అమ్మగారు ఆ రకంగా నొప్పులతో బాధపడుతున్నారు కదా.
బాధపడుతుంది.
ఊళ్ళో పోయి మంచి మంత్రసారం గారిని తీసుకురావే.
ఊర్లో పోయి మంత్రసాని కావాలా?
ఆ.
ఈ ఊర్లో ఏడన్నా మంత్రసాని కనపడుతుందా?
నారాయణపురం, వెంకటాపురం కాదు.
రా. పేరు చెప్పలేదురా సచ్చినోడా. ఈ ఊరు అన్నా. అమ్మగారు, ఆ విధంగా నేను నొప్పులు పడతా ఉండు, మంత్రసాని ఏడన్నా ఉందేమో చూసొత్తా. మీ అమ్మ పేరేంటి? ఓ మల్లేశ్వరత్తావు. ఆరు డబ్బాలో తీసిన తొండ పిల్లలు పెట్టావా?
మైక్ పెట్టుకోవడం చేతగా నువ్వు వచ్చి మాట్లాడుతున్నావా?